హలో అండి అందరికీ. ఈ సీజన్లో దొరికే ఉసిరికాయ వల్ల కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాము. ఇది కంటి చూపుకి, జుట్టుకి, అలాగే మన చర్మానికి, బరువు తగ్గాలనుకునే వారికి, అలాగే విటమిన్ సి ఎక్కువగా ఉండడంతో రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. మనకి బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఉసిరికాయ జ్యూస్ తాగడం వల్ల మనకి జుట్టుకి ఎలాంటి లాభాలు ఉన్నాయో చూద్దాము. ఒత్తైన బలమైన జుట్టు కోసం ఈ ఆమ్లా జ్యూస్, మనకి ఆమ్లా హెయిర్ ఆయిల్ ఎలా పనిచేస్తుందో చూద్దాము. ఈ ఉసిరికాయలో మనకి vitamin C, anti oxidant properties ఎక్కువగా ఉంటాయి కాబట్టి జుట్టు రాలే సమస్య నుంచి మనం మంచి రిజల్ట్స్ అయితే పొందుతాము. అలాగే జుట్టు పెరిగేలా చేస్తుంది. ఇందులో ఆయిల్, మనము ఉసిరి ఆయిల్ని తీసుకొని మన తలపైన మసాజ్ చేసినట్లయితే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి హెయిర్ రూట్స్ బలంగా అవుతాయి, జుట్టు బాగా పెరగడానికి సహాయపడుతుంది. అలాగే జుట్టుకి మంచి బలాన్ని అయితే ఇస్తుంది. మినరల్స్, అమినో యాసిడ్స్, న్యూట్రియంట్స్ ఉండడం వల్ల మన జుట్టుకి బలంగా అవుతుంది. జుట్టు తెల్ల జుట్టుని మాయం చేస్తుంది. Anti oxidative, anti agent properties నిండి ఉంటుంది కాబట్టి దానివల్ల తెల్ల జుట్టు రాకుండా ఉపయోగపడుతుంది. అలాగే ఉసిరికాయను తినడం వల్ల మన స్కాల్ప్కి క్లెన్జర్ లాగా పనిచేస్తుంది. అలాగే విటమిన్ సి ఎక్కువగా ఉన్న ఈ ఉసిరికాయ తినడం వల్ల మన జుట్టుకి మంచి రంగునైతే ఇస్తుంది. తలలో ఉన్న చుండ్రుని కూడా మాయం చేస్తుంది. జిడ్డుని దూరం చేస్తుంది. ఉసిరిలో ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి హెయిర్కి మాయిశ్చరైజేషన్ ఇస్తాయి. జుట్టులో మృదుత్వాన్ని మెరు మెరుపుని అలానే ఉంచి హెల్తీగా కనిపించేలా చేస్తాయి. అయితే మంచి బలమైన ఒత్తైన నల్లటి జుట్టు కోసం ఈ ఆమ్ల యొక్క ఉపయోగాలు మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఉసిరి ఉసిరికాయ వల్ల కలిగే లాభాలు తెలుసుకున్నారు కదా. ఈ ఉసిరికాయ మనకి కొంచెం తీయ తీయగా, పుల్ల పుల్లగా, ఒగరుగా ఉంటుంది. ఈ విటమిన్ సి ఎక్కువగా ఉన్న ఉసిరికాయ తినడం వల్ల మనకి కంటి చూపుకి, చర్మానికి, జుట్టు పెరుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.